అభ్యర్థుల ఎంపికపై స్పీడ్ పెంచారు సీఎం జగన్. మంత్రులు, ఎమ్మెల్యేలతో వరుసగా సమావేశమవుతున్నారు. కాసేపటి క్రితమే మంత్రి గుమ్మనూరు జయరాం, ఎమ్మెల్యేలు రాపాక, నవాజ్ బాషా తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. పెనుగొండ ఎమ్మెల్యే శంకర్ నారాయణ కూడా ముఖ్యమంత్రిని కలవడానికి వచ్చారు. అన్ని జిల్లాల నుంచి లిస్టులో ఉన్న ఎమ్మెల్యేలకు సీఎంఓ నుంచి పిలుపులు వెళుతున్నాయి. ఉదయం నుంచి ఎమ్మెల్యే కిలారు రోసయ్య, ప్రభుత్వ విప్ ప్రసాద్ రాజు, కైకలూరు ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు క్యాంప్ ఆఫీస్కు వచ్చారు. ఇటు రాయలసీమ సీట్లపైన సీఎం ఫోకస్ చేశారు. మంత్రి ఉషశ్రీ చరణ్కు కూడా సీఎంఓ నుంచి పిలుపు అందింది. అభ్యర్థుల ఎంపికపై స్పీడ్ పెంచారు సీఎం జగన్. మంత్రులు, ఎమ్మెల్యేలతో వరుసగా సమావేశమవుతున్నారు. కాసేపటి క్రితమే మంత్రి గుమ్మనూరు జయరాం, ఎమ్మెల్యేలు రాపాక, నవాజ్ బాషా తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం తాడేపల్లి సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు లైవ్లో. P M R Chandrasekhar.
Right Santosh, రెండో విడత సంబంధించిన కసరత్తు అయితే చాలా పెద్ద ఎత్తున చేస్తున్నట్టుగానే కనిపిస్తుంది. సీఎం జగన్మోహన్ రెడ్డి అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ఫస్ట్ ఫేజ్ లో భాగంగా రెండు జిల్లాల పరిధిలో పదకొండు సెగ్మెంట్లకు సంబంధించిన సమన్వయకర్తలను మార్చిన పరిస్థితి, కొన్ని ఒక ముగ్గురికైతే నో టికెట్ అని చెప్పేసిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో రెండో విడత విషయానికి వచ్చేసరికి భారీ ఎత్తున అటు తూర్పుగోదావరి ఉమ్మడి ఉమ్మడి జిల్లాల విషయానికి వచ్చేసరికి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, అనంతపురం జిల్లా, రాయలసీమలో అనంతపురం జిల్లా, ఈ నాలుగు జిల్లాలకు సంబంధించిన కసరత్తు భారీ ఎత్తున జరుగుతున్నట్లుగా మనకి గత రెండు మూడు రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు కావచ్చు, క్యాంప్ కార్యాలయానికి వస్తున్న ఎమ్మెల్యేల వ్యవహారం ఇవన్నీ చూస్తా ఉంటే ఖచ్చితంగా ఈ నాలుగు జిల్లాలకు సంబంధించిన కసరత్తు జరుగుతోంది. మినిమం మినిమం పదిహేను నుంచి ఇరవై స్థానాల మధ్య స్థానాలకు సంబంధించిన మార్పులు మార్పు చేర్పులు ఉండే అవకాశం ఉన్నట్లుగా మనకి అధిక మన మనకి అధికారిక వర్గాల ద్వారా వైసీపీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ఇప్పటికే కొంత ఫీలర్లు కూడా వస్తున్నాయి. కొంతమంది ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి టికెట్లు ఉండవనే విషయాన్ని చాలా స్పష్టంగా ఇప్పటికే చెప్పేసినట్టుగా మనకి సమాచారం అందుతుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే సీఎం క్యాంపు కార్యాలయానికి కొంతమంది మంత్రులు అలాగే ఎమ్మెల్యేలు హాజరవుతున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం మంత్రులకు ఎమ్మెల్యేలకు సంబంధించిన వెహికల్స్ కూడా వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే మంత్రులు గుమ్మనూరు జయరాం అలాగే గుమ్మనూరు జయరాం క్యాంప్ కార్యాలయానికి చేరుకున్నారు. అలాగే ఎమ్మెల్యే జనసేన నుంచి వచ్చి వైసీపీకి మద్దతు పలికిన రాపాక వరప్రసాద్ ఇప్పటికే చేరుకున్నారు. అలాగే మదనపల్లి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే నవాజ్ పాషా కూడా క్యాంపు కార్యాలయానికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో మదనపల్లి ఎమ్మెల్యే చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించిన సిట్టింగ్ ఎమ్మెల్యే. సో ఈ నేపథ్యంలో ఆయన ఈ కసరత్తులో భాగంగా పిలిచారా లేకపోతే ఆయన వేరే పని మీద ఇక్కడికి వచ్చారన్న అంశానికి సంబంధించి క్లారిటీ రావాల్సి ఉన్నప్పటికీ గుమ్మనూరు జయరాం కావచ్చు, మరొక అలాగే రాపాక వీళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ అభ్యర్థుల మార్పులు చేర్పులు, సమన్వయకర్తల షఫ్లింగ్, సో వీటిని దృష్టిలో పెట్టుకుని వీళ్ళని పిలిపించారన్న ప్రచారం జరుగుతోంది. దీంతో పాటుగా మరొక ఇద్దరు మంత్రులు కూడా క్యాంపు కార్యాలయానికి మరి కాసేపట్లో నాలుగు గంటల ఆ ప్రాంతంలో చేరుకునే అవకాశం కనిపిస్తుంది. విశ్వరూపుకు మన మరొక వైపు ఉషశ్రీ చరణ్, విశ్వరూప్కి ఈసారి టికెట్ ఉంటుందా లేదా అన్న ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఒకవేళ తనకు టికెట్ ఇవ్వడం కుదరని నేపథ్యంలో తన కుమారుడికైనా సరే టికెట్ ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందేననే దిశగా విశ్వరూప్ ప్రయత్నాలు సాగిస్తున్నట్లుగా మనకి అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. మరొక వైపు చూస్తామంటే ఉషశ్రీ చరణ్ ఆమెని మళ్ళీ తిరిగి అక్కడ కొనసాగిస్తారా లేకపోతే వేరే నియోజకవర్గానికి షిఫ్ట్ చేస్తారా, అది ఇది కాకుండా లేకపోతే ఏదన్నా ఎంపీకి పంపించే అవకాశం ఉంటుందా, ఎంపీ లోక్సభ స్థానం నుంచి పోటీ చేయించి అనంతపురం లోక్సభ స్థానం నుంచి పోటీ చేయించే అవకాశం ఉంటుందన్న ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో కొంత ఆసక్తికరమైన పరిణామాలు కావచ్చు, ఆసక్తికరమైన మార్పులు చేర్పులు చోటు చేసుకునే అవకాశం ఉన్నట్లుగా ప్రస్తుతం జరుగుతున్న కసరత్తు జరుగుతున్న తీరును బట్టి మనం అర్థం చేసుకోవచ్చు సంతోష్. సో ప్రధానంగా ఇక కృష్ణా జిల్లా విషయానికి వచ్చేసరికి కృష్ణా జిల్లాలో కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకునే సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. విజయవాడ వెస్ట్ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడిప్పుడే కొంత క్లారిటీ వస్తున్నట్టుగా కనిపిస్తుంది. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో వెల్లంపల్లి శ్రీనివాస్కి ఈసారి అక్కడి నుంచి పోటీ చేసే అవకాశాలు కనిపించడం లేదు అన్న చర్చ అయితే పెద్ద ఎత్తున బెజవాడ రాజకీయ వర్గాల్లో జరుగుతున్నాయి. ఇప్పటికే అక్కడ నిమ్రా కాలేజీకి సంబంధించిన చైర్మన్ రసూల్ ఖాన్ అయితే ఆయన ఆయన కొంత ఉత్సాహం కనబరుస్తూ చురుగ్గా వ్యవహరిస్తున్నారు. ఆయన అక్కడి నుంచి పోటీ చేసేందుకు అధిష్టానం నుంచి క్లీ గ్రీన్ సిగ్నల్ వచ్చింది అని కూడా ప్రచారం పెద్ద ఎత్తున వెస్ట్ నియోజకవర్గంలో కావచ్చు, బెజవాడ రాజకీయ వర్గాల్లో జోరున సాగుతుంది. ఆయన ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడంతో పాటు అక్కడ పార్టీ కార్యాలయాన్ని కూడా వెస్ట్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు ఒకవేళ ఆ నియోజకవర్గం నుంచి బీసీకి టికెట్ ఇవ్వాలంటే రాయన భాగ్యలక్ష్మి పేరు ప్రధానంగా వినిపిస్తోంది. సో ఈ నేపథ్యంలో వెల్లంపల్లిని విజయవాడ సెంట్రల్ కు మారుస్తారా అన్న చర్చ కూడా జరుగుతుంది. విజయవాడ సెంట్రల్ కు మారిస్తే కనుక అక్కడ నుంచి ప్రస్తుతం సిట్టింగ్ గా ఉన్న మల్లాది విష్ణుకి టికెట్ ఇచ్చే అవకాశం కనిపించడం లేదు. మరొక వైపు ఉమ్మడి కృష్ణా జిల్లా విషయానికి వచ్చేసరికి పెడన ప్రస్తుతం మంత్రిగా వ్యవహరిస్తున్న జోగి రమేష్ అక్కడి నుంచి తిరిగి తిరిగి పోటీ చేసే అవకాశాలు చాలా తక్కువగా ఉన్న ప్రచారం జరుగుతుంది. విజయవాడ ఎంపీ లేదా మచిలీపట్నం ఎంపీ స్థానాల నుంచి ఆయన పోటీ చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన కసరత్తు జరుగుతోందన్న ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. సో ఓవరాల్ గా కొన్ని రెండో విడతలో ఫస్ట్ ఫేజ్ కంటే మించిన స్థాయిలో రెండో విడతలో కొన్ని కీలకమైన పరిణామాలు కావచ్చు, కొంతమంది సిట్టింగ్ అభ్యర్థులు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షాక్ కలిగించే రీతిలో కొన్ని నిర్ణయాలు, మార్పులు, చేర్పులు, షఫ్లింగ్ ఉండే అవకాశం ఉన్నట్లుగా మనకి ప్రస్తుతం సీఎంఓ, మరొక వైపు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, సీఎం జగన్మోహన్ రెడ్డి చేస్తున్న కసరత్తును బట్టి మనం అర్థం చేసుకోవచ్చు Santosh.
Right, thank you P M R.